అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. Thumbnail చూసి క్యూరియాసిటీతో వీడియో చూడడానికి వచ్చారు కదండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు డిసప్పాయింట్ అవ్వరు. ఇక్కడ తమ్నైల్లో నేను మెన్షన్ చేసింది ఇది నిజం కూడా. Two thousand four twenty six December మనందరికీ తెలిసిందే, సునామీ మన సౌత్ ఇండియాలోని తమిళనాడు అండ్ కేరళ కోస్ట్కి ఎఫెక్ట్ అయ్యింది. ఆ సమయంలో తమిళనాడులో ఉన్న ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి ఏమీ జరగలేదు. అది ఎలా, ఏం జరిగింది అన్నది తెలుసుకుందామా? Let start. నేను మాట్లాడుతుంది తిరుచందూర్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ గురించి అండి. ఇది తమిళనాడు రాష్ట్రంలోని తూత్తుకుడి డిస్ట్రిక్ట్లో ఉంది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ ఆరు ఉన్నాయి ప్రసిద్ధమైనవి తమిళనాడులో. అందులో తిరుచందూర్ టెంపుల్ ఒకటండి. రిమైనింగ్ ఐదు పర్వతాల మీద ఉంటే, హిల్లీ ఏరియాస్లో ఉంటే, ఇది మాత్రం నెక్స్ట్ సీషోర్ ఉన్నది. జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకు కనిపిస్తుంది కూడాను. బంగాళాఖాతం, బే ఆఫ్ బెంగాల్ ఉన్నది. సో స్థల పురాణం గురించి తెలుసుకుంటే ఈ ప్రదేశంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అసురుడు సూరపద్మన్ని వధించాడు. అతన్ని రెండుగా చీల్స్తే సుబ్రహ్మణ్య స్వామికి వెహికల్ ఒకటి పీకాక్ నెమలి, ఇంకొకటి కోడి, రెండు కనిపిస్తున్నాయి, మీరు చూడండి. సో ఏ రోజైతే సుబ్రహ్మణ్య స్వామి ఈ సూరపద్మంని వధించాడో ఆ రోజు మనం స్కంద షష్ఠి కూడా జరుపుకుంటున్నాం. టూ థౌజండ్ ఫోర్ సునామీ మనం ఇంకా మర్చిపోలేము. It was very devastated. Especially Tamil Nadu బాగా ఎఫెక్ట్ అయ్యింది. అండ్ ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది వాళ్ళ లైఫే కోల్పోయారండి. మరి అలాంటి టైంలోని రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న ఈ గుడికి ఏమీ అవ్వలేదు అంటే అది ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహిమే. మీరు చూడండి, నేను మీ ఇక్కడ మ్యాప్ కూడా చూపిస్తున్నాను. సో తిరుచందూర్ అన్నది ఇక్కడ క్లియర్లీ కనిపిస్తుంది. ఈ కంప్లీట్ కోస్టల్ ఏరియా కంప్లీట్గా సునామీకి ఎఫెక్ట్ అయ్యింది. కానీ ఈ తిరుచె తిరుచందూర్ టెంపుల్కి మాత్రం ఏమీ జరగలేదు. అది ఎందుకు అంటే వరుణదేవుడు సుబ్రహ్మణ్య స్వామికి మాట ఇస్తాడు, నీటి వల్ల ఈ గుడికి ఎప్పుడూ ఏమీ జరగదు అని. అది గుడిలో శిలాశాసనాల్లో కూడా మెన్షన్ చేసి ఉంది. ఇంకొక ఇంపార్టెంట్ స్థల పురాణం అండ్ మహిమ నేను చెప్పబోతున్నాను. ఇది పదహారు వందల నలభై ఆరు నలభై ఎనిమిది మధ్యలో జరిగింది. సో పదహారు వందల నలభై ఆరు ఆ టైంలో మన ఇండియాని డచ్ పీపుల్ కొన్ని ఏరియాస్లో ఆక్యుపై చేసుకున్నారు. ఆ టైంలో వాళ్ళు ఆక్యుపై చేసుకుంది తిరుచందూరు కూడాను. ఈ తిరుచెందూరుని వాళ్ళు ఆక్యుపై చేసుకుని టూ ఇయర్స్ దేవస్థానాన్ని కూడా వాళ్ళు ఆక్యుపై చేసేసారు, తిరుచందూరు దేవస్థానాన్ని.
ఈ తిరు వాళ్ళు పదహారు వందల నలభై ఎనిమిదిలోని అక్కడ ఉన్న భక్తులందరూ స్వామివారికి ఎటువంటి పూజలు చేయలేకపోతున్నాం, ఎటువంటి నైవేద్యాలు చేయలేకపోతున్నామని వాళ్ళకి ఎదురు తిరుగుతారు. సో డచ్ పీపుల్ ఏమనుకుంటారంటే ఇక్కడ ఉండడం ఇంకా సేఫ్ కాదు, ఇక్కడ ఆల్రెడీ పీపుల్ అంతా ఎగెయినెస్ట్ అస్ అని వాళ్ళు ఫీల్ అయ్యి వాళ్ళు నైట్ టైం గుడిలో ఉన్న బంగారం, మిగిలిన సంపదలు అన్నీ తీసుకుంటూ వెళ్తూ స్వామివారి విగ్రహాన్ని కూడాను వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ముందు స్వామివారి విగ్రహాన్ని కరిగించడానికి ప్రయత్నిస్తారు, వాళ్ళ వల్ల అది జరగదు. సరే విగ్రహాన్ని విగ్రహంతో తీసుకొని వెళ్ళిపోతారు. ఈ ఫోటోగ్రాఫ్లో నేను మీకు చూపిస్తున్నాను. సో కొంత దూరం బోట్లో వెళ్ళిన తర్వాత ఒక సివియర్ సైక్లోన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సివియర్ సైక్లోన్ స్టార్ట్ అయ్యి వాళ్ళు రియలైజ్ అయిపోతారు, ఇదంతాను ఈ సుబ్రహ్మణ్య స్వామి ఐడల్ని వాళ్ళంతా పూజించే సుబ్రహ్మణ్య స్వామిని మనంతో తీసుకెళ్తున్నాం, దానివల్ల ఇది మనం దీన్ని ఉంచుకుంటే మనకి ఇంకా లైఫ్ ఉండదు, మనం కూడా చనిపోతాము ఈ సైక్లోన్లో అని వాళ్ళు రియలైజ్ అయ్యి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని మాత్రం అక్కడే అలా విడిచిపెట్టేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. అది జరిగిన కొన్ని రోజులకి వడయప్ప పిల్లై అనే భక్తుడికి సుబ్రహ్మణ్య స్వామి కలలో కనిపించి తాను ఎక్కడున్నారు అన్నది క్లియర్గా చెప్తారు. సో ఎక్కడికి రావాలి, పైన గరుడ పక్షి తిరుగుతూ ఉంటుంది, కిందన వాటర్ పైన ఒక లెమన్ నిమ్మకాయ తేలుతూ ఉంటుంది. ఆ నిమ్మకాయ తేలిన ప్లేస్కి లోపలికి వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంటుంది, నేను అక్కడే ఉన్నాను, నువ్వు నన్ను వచ్చి తీసుకొని వెళ్ళు అని ఈ వడయప్ప పిల్లై భక్తుడి కల్లో సుబ్రహ్మణ్య స్వామి చెప్తారు. సో వడయప్ప పిల్లై మిగిలిన కొంతమంది భక్తులతో ఆ బోట్లో వెళ్ళి స్వామివారు చెప్పినట్టు ఆకాశంలో గరుడ పక్షి తిరుగుతూ ఉంటుంది, కిందన ఒక నిమ్మకాయ ఫ్లోట్ అవుతూ ఉంటుంది, తేలుతూ ఉంటుంది వాటర్లోని. ఎగ్జాక్ట్లీ ఆ లో కొంచెం లోపలికి వెళ్ళగానే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం మెరుస్తూ కనిపిస్తుంటుంది. వీళ్ళు ఇమీడియట్గా స్వామివారిని తెచ్చేసి గుడిలో ప్రతిష్టాపన చేస్తారు. ఇది పదహారు వందల నలభై ఆరు నలభై ఎనిమిదిలో జరిగిందండి. ఇది వన్ ఆఫ్ the ఏమంటారు సుబ్రహ్మణ్య స్వామి మిరాకిల్ అన్నది క్లియర్లీ చెప్తారు. ఓకే, సో నేను ఇక్కడ మీకు ఏరియల్ వ్యూ ఆఫ్ సుబ్రహ్మణ్య స్వామిని కూడా చూపిస్తున్నాను, టెంపుల్ ఎలా ఉంది అన్నది. It looks so beautiful. And చూడండి, చుట్టూ బంగాళాఖాతం ఒకవైపు కంప్లీట్గా ఆక్యుపై చేసింది. సో మళ్ళీ మీకు ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి తిరుచెందూరుకి వెళ్ళండి. Thank you so much for watching this video.